ప్రజల్లో భక్తిభావ చైతన్యాన్ని పెంపొందించే లక్ష్యంతో సేవా కార్యక్రమాలకు శ్రీకారం చుట్టడం ఎంతో అభినందనీయమని ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి ప్రశంసించారు. ఏలూరు మినీ బైపాస్ రోడ్లో మున్సిపల్ ఎంప్లాయీస్ అసోసియేషన్ ఆధ్వర్యంలో భవానీ మాలధారణతో ఇంద్రకీలాద్రికి వెళ్లే భక్తుల సౌకర్యార్థం సోమవారం ఏర్పాటు చేసిన భవానీ భక్తుల సేవా శిబిరాన్ని ఎమ్మెల్యే చంటి ప్రారంభించారు. స్వయంగా భవానీ మాలధారులకు వడైని అందించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ ఒక పక్క ప్రజాసేవలు నిర్విరామంగా నిర్వహిస్తూనే మరో పక్క ఆధ్యాత్మిక కార్యక్రమాల మేళవింపుతో సేవా కార్యక్రమాలను ముందుకు తీసుకువెళ్లడం ఎంతో శుభ పరిణామమని అన్నారు. ఇదే విధంగా భవిష్యత్తులో మున్సిపల్ ఎంప్లాయీస్ అసోసియేషన్ ఆధ్వర్యంలో మరిన్ని సేవా కార్యక్రమాలు నిర్వహించాలని ఎమ్మెల్యే చంటి ఆకాంక్షించారు. కార్యక్రమంలో A M C chairman Mamillapalli Parthasarathi, corporation సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
మరి ఏది- ఏదైతే ప్రతి ఏటా కూడా మున్సిపల్ ఎంప్లాయీస్ అసోసియేషన్ వారు దేవీ నవరాత్రుల సందర్భంగా ఏదైతే బ్రహ్మోత్సవాలు మొదలవుతాయో ఈ రోజు నుంచి కూడా ఎవరైతే కనకదుర్గగుడి వారి అమ్మవారి దగ్గరికి పాదచారులు వెళ్తారో వాళ్ళ భక్తులందరికీ కూడా మరి ఇక్కడ ఉదయం పూట వడై అనేది వాళ్ళు సప్లై చేయడం జరు జరుగుతుంది. వాళ్ళందరికీ కూడా ఈ సంవత్సరం కూడా మరి సందర్భంగా ఏర్పాటు చేయడం కార్యక్రమంలో నేను కూడా పాల్గొనడం జరిగింది. మరి ఈ సందర్భంగా ఎంప్లాయీస్ అసోసియేషన్ వారిని అభినందిస్తూ మరి ప్రతి ఏటా కూడా ప్రజల్లో ఏదైతే భక్తిభావం ఉందో అందరికీ కూడా మరి ఆ ఉపయోగపడాలనే ఉద్దేశంతో వాళ్ళందరూ కూడా పాదచారులు మరి అనేక సే- దూరాల నుంచి వస్తుంటారు. వాళ్ళందరికీ కూడా ఏ ఇబ్బంది జరగకోకుండా ఉండ ఉండటం కోసం అనేక చోట్ల పెడుతుంటారు. అందులో భాగంగానే మరి ఏలూరు నియోజకవర్గంలో కూడా మరి వీళ్ళు ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ ఏడు కూడా మరి జరిగినందుకు మరి నిరంతరం ఆ ఆ అమ్మవారు వీళ్ళకి ఆయుర ఆరోగ్యాల నుంచి మరి నిరంతరం కూడా ఇటువంటి సేవా కార్యక్రమాలు చేయాలని మనస్ఫూర్తిగా కోరుకోవడం జరుగుతుంది.